అందరికీ నమస్కారం అండి. ఓటమి తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి పాపం జ్ఞానోదయం అవ్వల. ఎవరైనా ఒక పార్టీని రన్ చేస్తున్నప్పుడు ఓడిపోయినప్పుడు ఆ ఓటమికి గల కారణాలేంటి సమీక్ష చేసుకుంటూ ఎందుకు ఓడిపోయాము, కార్యకర్తల దగ్గర నుంచి అసలు ఏంటి అనే ఒక ఎక్స్ప్లెనేషను, లేకపోతే సెకండ్ గ్రేడ్ లీడర్షిప్ దగ్గర నుంచి ఏంటి అనే ఒక ఎక్స్ప్లెనేషను, లేకపోతే స్టేట్ కమిటీస్ నుంచి అసలు ఏంటి ఎందుకు ఓడిపోవడం జరిగింది మనం అని చెప్పేసి ఒక సమీక్షా సమావేశాలు పెట్టుకొని మళ్ళీ రాజకీయాల్లో గెలిపోవటం అనేది సహజం, మళ్ళీ మనం ఎలా ముందుకెళ్ళాలి అనేది ఏ నాయకుడైనా ఆలోచిస్తాడు. జగన్మోహన్ రెడ్డి కానీ ఏం చేస్తున్నాడంటే ఈరోజు ఒక ట్వీట్ వేశాడండి పాపం జగన్మోహన్ రెడ్డి. ఆ ట్వీట్ చదువుతాను, దాని తర్వాత తెలుగులో దాని సారాంశం ఏంటో చెప్తాను. Just as justice should not only be served but should also appear to have been served, so should democracy not only prevail but must appear to be prevalent undoubtedly. In electoral practices across the world, in almost every <laughs> advanced democracy, paper ballots are used, not EVMs. అంటే ఇప్పుడు నేను ఓడిపోవడానికి కారణం నేను చేసిన తప్పులు కాదు, నా పరిపాలనలో తప్పులు కాదు, ఈవీఎంస్ అని చెప్పేసి పాపం ఈవీఎంల మీద నెట్టేసి ఆ పేటీఎం గొర్రెలను మళ్ళీ వెధవలను చేస్తున్నాడు అనమాట. ఈ పేటీఎం గొర్రెల్లోంచి ఎవరైనా ఈ ట్వీట్ వేసిన తర్వాత కింద కమెంట్స్లోకి వెళ్ళి చూడడం జరిగిందండి, ఎవడైనా క్వశ్చన్ అడుగుతాడా, తెలివిగలాడు ఎవడైనా ఉంటాడా అని చెప్పేసి. జనరల్గా నీకు ఈవీఎంలో ట్యాంపర్ జరిగిందనో హ్యాక్ జరిగిందని ఏమైనా డౌట్ ఉంటే ఆ ఈవీఎంలకి ఒక 40,000 ప్లస్ GST కట్టి ఆ ఈవీఎంలని చెక్ చేయవలసిందిగా అక్కడున్న అధికారులను కోరితే ఎలక్షన్ అయినా 7 రోజుల్లోనే ఈ అవకాశం ఉంది, దాన్ని పూర్తిగా ఏ పార్టీలైనా సద్వినియోగపరచుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అది చేయలేదు అంటే జగన్మోహన్ రెడ్డికి క్లియర్గా తెలుసు తన ఓటమికి గల కారణం తను చేసిన తప్పులే, తన పరిపాలనలో అన్ని తప్పులు చేశాడు కాబట్టి ఈరోజు ప్రజలంతా ఒక 11 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారనే విషయం జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. కానీ ఈరోజు మళ్ళీ వాళ్ళ కార్యకర్తలను ఎర్రిగొర్రెలను చేయడం కోసము ఇలాంటి ట్వీట్లు వేస్తున్నాడండి. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి రాజకీయ పాఠాలు నేర్చుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళు. గతంలో ఓడిపోయినప్పుడు మేమేమి ఇట్లా వంకలు పెట్టుకుని కూర్చోాలా, అసలు ఏంటి, ఏం ప్రాబ్లం ఉంది, ఎందుకు ఓడిపోయాము కార్యకర్తలతో అంటే సెకండ్ గ్రేడ్ లీడర్స్ దగ్గర నుంచి ప్రతి కార్యకర్తని చంద్రబాబు నాయుడు గారు టచ్ చేశారు. ఎందుకు ఓడిపోయాం, దేనివల్ల ఓడిపోయాం, పార్టీ కన్స్ట్రక్షన్ ఎట్లా చేయాలి, పార్టీని తిరిగి మళ్ళీ ఎలా ఏ రకంగా ముందుకు తీసుకురావాలి. 23 వచ్చాయని చెప్పేసి ఎక్కడ ఆగిపోలేదు. 23 వచ్చినా సరే మూడో రోజే మళ్ళీ పార్టీ ఆఫీస్లో కూర్చున్నారు. ఎలా క్యాడర్ని పార్టీని అనుసంధానం చేయాలని ఆలోచించారు. దాని తగ్గ ప్రతి ప్రోగ్రామ్ని ప్లాన్ చేసి డిజైన్ చేసి మళ్ళీ కార్యకర్తలందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఈరోజు గెలుపు బాట పట్టించారు. గతంలో నువ్వే కదయ్యా చెప్పావు, 80% ఓటు పడింది. 80%లో ఓటు వేసినప్పుడు ఆ ఓటు వేసినాడు ఈవీఎంలో ఏ బటన్ మీద నొక్కాలనుకుంటున్నాడో ఆ బటన్ మీద నొక్కి పక్కనున్న వీవీప్యాట్ స్లిప్ల దగ్గరికి వెళ్ళి ఆ బటన్కి సంబంధించిన గుర్తు వచ్చిందా లేదా అని చూసుకుంటున్నాడు. చూసుకున్నాడు కాబట్టి ఈరోజు ఎవరు ఓటర్లు అనేవాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదు అని చెప్పిన ఘనుడువు నువ్వే. మరి ఈరోజు ఓటమి నీ దాకా వచ్చేసరికి నీలో తప్పులు ఉన్నాయని ఒప్పుకోకుండా వేటి మీదో నెట్టేయడం అనేది ఉంది చూడు, అది నీ అహంకారానికి ప్రతీక అంతే.